స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో నిర్వహిస్తున్న పారిశుధ్య కార్యక్రమాన్ని జిల్లా పంచాయతీ అధికారి డి వసుమతి సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకి వివిధ సలహాలు ఇచ్చారు. అదేవిధంగా పెన్నా బద్దెవోలు గ్రామంలో ఉన్న త్రాగునీటి సమస్యలను కలువాయి మండల జనసేన నాయకులు డీపీఓకి తెలియజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా కలువాయి మండలాన్ని సందర్శించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇంటి పన్నులపై సమిత్వ కార్యక్రమం మీద కూడా దృష్టి సాధించవలసిందిగా పంచాయతీ అభివృద్ధి అధికారులకి తెలియజేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శైలజ మరియు డిప్యూటీ ఎంపీడీఓ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
తూర్లు గ్రావెల్ తోలి అదంతా కొట్టపోను, పైపులు పోను, వేయను, చాలా అగసాట్లు పడినాం వరద వచ్చినప్పుడు.
అవునులే, వరద వచ్చినప్పుడు.
ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరిగింది. అది ఎట్లా చేయాలనేది మాకేం అర్థం కావడం లేదు. నీళ్ళతో మా మా ఊరికి సమస్యగానే ఉంది.
అసలు ఏంటి ప్రాబ్లం, what is what, అదే ఒకసారి విజిట్ చేస్తే ఆ ఏఈ గారు
అదేం లేదు మేడం, ఆ pipe line ఏది ఉందో అది స్టాండర్డ్ చేస్తే సరిపోతుంది.
స్టాండర్డ్ చేయాలంటే
ఉంటారు.
అంటే అక్కడ కింద వేయాలన్న
అక్కడికి
ఆ,
వరలేసి వాటి మీద ఇది చేసుకుంటా పోతే ప్రాబ్లం ఉండదు. వీళ్ళకి అక్కడ ఏంటంటే డైరెక్ట్ ర్యాంప్ వేస్తున్నారు. ఆ ర్యాంప్ వేయడం వల్ల వాటర్ వచ్చినప్పుడు అది మొత్తం కొట్టుకుపోతుంది ఆ
ఫ్లో
కొట్టుకొని పోతుంది.
ఫ్లోలో.
ఫ్లో
కొట్టుకొని పోను, పైపుతో కూడా
మళ్ళా
అదే మేడం.
లేదు.
అదే పరిస్థితి వాళ్ళకి, మళ్ళీ మళ్ళీ బిగించుకో, మళ్ళీ చేసుకోను.
ఒకసారి నేను ఏఈ గారిని ఎంపీడీఓ గారు విజిట్ చేసి రిపోర్ట్ ఇవ్వమంటాను, దాన్ని బట్టి నేను డిస్కస్ చేస్తాను. ఒక అర్జీ రాసు.
ఈరోజు కలువాయి మండలం రావడం జరిగిందండి. ఈ స్వచ్ఛ సంక్రాంతిలో కార్యక్రమంలో భాగంగా ఈ స్వచ్ఛ సంక్రాంతి అనేది ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారము శానిటేషన్ ఎలాగో డోర్ టు డోర్ జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే సంక్రాంతికి బయట నుండి అంటే సొంత గ్రామాలకి చాలామంది రావడం జరుగుతుందని జరుగుతుంది. అందులో భాగంగా ఏంటంటే ఈ మెయిన్ రోడ్స్ మీద, తర్వాత గ్రామాల్లో శానిటేషన్ అనేది సరిగ్గా ఉండడం లేదు. ఒక మార్పు అనేది కనిపించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగా మన కలెక్టర్ గారు కూడా సూచనల మేరకు మేము అన్ని గ్రామ పంచాయతీల్లో మా పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓస్, డిప్యూటీ ఎంపీడీఓస్ అందరు కలిసి గ్రామాలు పరిశుభ్రంగా ఉంచుతూ, తర్వాత రోడ్డుకి ఇరువైపులా ఉన్న క్యాటిల్ డంప్స్ కానీ, తర్వాత లెగ్సీ వేస్ట్ కానీ, తర్వాత హిప్స్ ఇవన్నీ రిమూవ్ చేస్తూ కొన్ని ప్రదేశాల్లో కూడా వాళ్ళు చక్కగా ప్లాంటేషన్ కూడా నాటడం జరుగుతుంది. కొన్ని ప్రదేశాల్లో ఏంటంటే వాళ్ళకి గ్రామాలకి ఇరువైపులా కొంచెం మొక్కలు లేకుండా, అంటే ప్లేస్ లేని చోట మటుకు వదిలేసి స్కూల్ ఉన్న ప్రదేశాల్లో ప్లాంటేషన్ నాటుతున్నారు. తర్వాత ఏంటంటే ఈ గార్బేజ్ కలెక్షన్ అనేది సాలిడ్ వేస్ట్ షెడ్స్ ఉన్న చోట షెడ్స్కి తరలిస్తున్నారు. షెడ్ లేని చోట ఏదో ఒక ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ వేయడం జరుగుతుందండి. ప్రస్తుతానికి షెడ్స్ కూడా అన్ని రన్నింగ్లో కూడా తీసుకురావడం జరుగుతుంది. పదో తేదీ కంటే ఈ రోజుకి ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అండి. తర్వాత కూడా ఇది కంటిన్యూషన్ కంటిన్యూగా గార్బేజ్ కలెక్షన్ అనేది డోర్ టు డోర్ జరుగుతుంది. కానీ స్వచ్ఛ సంక్రాంతి అనేది ప్రోగ్రామ్ మటుకు ఈ సంక్రాంతి ముందు చేయడం జరిగింది. దీంతో పాటు నేను కలువాయి మండలానికి వచ్చినప్పుడు ఈ స్వామిత్వ కార్యక్రమం కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సెకండ్ ఫేజ్ కంప్లీట్ అవ్వస్తుంది, థర్డ్ ఫేజ్ కూడా స్టార్ట్ అయిందండి. స్వామిత్వ కూడా ఎంతవరకు జరిగిందని కూడా ఇక్కడ పంచాయతీ కార్యదర్శిని కూడా అడగడం జరిగింది. దాంతోపాటు హౌస్ ట్యాక్స్ అనేది కూడా మనకి పంచాయతీల్లో వన్ ఆఫ్ the first ప్రథమ కర్తవ్యం అండి. ఇది ఎందుకంటే ఓన్ సోర్స్ అనేది మనకి పంచాయతీకి ఆదాయం తెచ్చుకొని ఆ తర్వాత మనం స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, తర్వాత రోడ్స్ కానీ అన్నీ క్లీన్ చేయించడం జరుగుతుంది. కాబట్టి హౌస్ ట్యాక్స్ కూడా ఎంతవరకు మనం చేయగలిగాము, ఇంకెంత బ్యాలెన్స్ ఉందనేది కూడా సెక్రటరీని అడగడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే ఇంకోటి కూడా పేషెంట్ చేయడం అండి ఇందులో భాగంగా. తర్వాత స్ట్రీట్ లైట్స్ కూడా ఎక్కడైనా లేకపోయినా ఈ సంక్రాంతి సమయంలో స్ట్రీట్ లైట్స్ కూడా అన్ని దగ్గరలో ఉండేటట్టు కూడా చర్యలు చేపట్టాల్సిందిగా వాళ్ళని చెప్ వాళ్ళకి చెప్పడం జరిగింది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.